అందరికీ నమస్తేనా. మీరు చూస్తున్న తోట వచ్చేసి పైనాపిల్ తోట. పైనాపిల్ తోట అంటే పైన ఉంటుంది కదా, కింద ఎందుకు ఉంటుందని మీకు డౌట్ రావచ్చు. సో అట్లే ఉండదన్న, పైనాపిల్ తోట కూడా ఇది ఇట్లా భూమి మీదే ఉంటుంది, ఇట్లా భూమి మీదే కాస్తాయంట. దీని టైమింగ్ వచ్చేసి సేమ్ మన అరటి మాదిరే, అంటే పది నెలలకు కట్టింగ్కి వచ్చాయంట. సో అన్న వాళ్ళకి అక్కడ అది కేరళ కాబట్టి మనకు ఈ స్లాంగ్ రాదు, కొంచెం ట్రాన్స్లేషన్ అడిగి తెలుసుకున్నాము. సో వీడియో చేద్దామంటే చేసుకోండి అని చెప్పారు. చాలామందికి పైనాపిల్ తోట ఎట్లుంటుంది, అవి ఎలా కాస్తాయని చెప్పేసి డౌట్ ఉంటుంది. దానికోసం మాత్రమే వీడియో పెట్టినా. అంటే మన ఏరియాలో పెడితే కాచదన్నా, ఒకసారి మేము కూడా పెట్టచ్చని మీకు డౌట్ రావచ్చు. మన ఏరియాలో ఏ పండుతాయో అవే పండించుకుందాం అన్న. ఇట్లాంటివన్నీ వేరేటన్నీ పెడితే చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే ఈ కూల్ క్లైమేట్, కూల్ ప్రాంతానికి చెందిన పంటలు. ఒకవేళ ఎడారి మొక్క అయితే కనుక మనం ఆల్రెడీ మనం చెప్పినాం మికడిమియా అనే ఒక మొక్క. సో అట్లాంటివి అయితే కనుక ఎంత ఎండలు కాసినా ఎంత వానలు కాసినా కాచాయి. సో ఇట్లాంటివి కూల్ క్లైమేట్లోనే వాతావరణ అనుకూలాన్ని బట్టి మనం వీటిని అయితే పెంచుకోవాలంట. సో దగ్గర దగ్గర ఇది నాకు తెలిసి ఒక మూడు ఎకరాలు అయితే ఉంటుంది. దీనికి స్ప్రింక్లర్లు పెడతారు. అంటే మన మన సైడ్ ఎక్కువ డ్రిప్ అయితే వేస్తుంటాం, డ్రిప్ ఏం లేదు, కాలువలు తోలు పెట్టినారు కదా, ఈ కాలువల్లో స్ప్రింక్లర్లు పరిచి స్ప్రింక్లర్లు పెడతారంట. నాటిన ఎనిమిది నెలలకు కాపుకొచ్చి రెండు నెలలు అంటే దగ్గర దగ్గర మొత్తం పది నెలలకు కటింగ్కి అయితే వస్తాయంట. సో పైనాపిల్ తోట జస్ట్ మీకు చూపిద్దామని మాత్రం ఈ వీడియో తీసిన, ఎటువంటి ప్రయోగాలు అయితే చేయొద్దండి, ఓకేనా? సో చూస్తున్నారు కదా, మనం ఇందాక పైనాపిల్ తోట అక్కడ వీడియో పెట్టినాము. ఇవే పైనాపిల్స్ ఇట్లా కాస్తాయి ఫైనల్గా. ఈ మన పులివెందుల్లో మామూలుగా మన తాడిపత్రి రూట్ వెళ్తే సపోటకాయలు, గంగిరేణికాయలు, అనొచ్చి పరింతపకాయలు, అలాగే మన ఏరియాలో అరటి పళ్ళు, కదిరి రూట్కి వెళ్తే మామిడి పళ్ళు, ఇట్లా ఒక్కొక్క ఏరియాని బట్టి ఎక్కడెక్కడైతే ఏం కాస్తాయో ఈ రోడ్డు పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు. సో సేమ్ వీళ్ళు కూడా ఇలాగే పక్కనే తోట ఉంటుంది. అయిన తర్వాత ఇట్లా రోడ్డు పక్కల అంటే శబరిమల వెళ్ళి వచ్చే వాళ్ళు ఎవరైనా తీసుకుంటారు అని చెప్పేసి రోడ్డును పక్కన పెట్టి ఇట్లా అమ్ముకుంటూ ఉంటారు. ఇవి ఇక్కడ చూడండి టెంకాయలు కూడా ఈ పక్క టెంకాయలు కూడా అమ్ముతూ ఉంటారు. ఎంత ఇది? ఎంతండి?
చదువు ఇక్కడ
రెండు కిలోలు వంద రూపాయలు,
రెండు కేజీలు వంద రూపాయలు. రెండు కేజీలు అంటే ఒక్క ఎంత ఉంటుంది?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు ఉందా? ఏంది మన సైడ్ పులిందల్లోనే యాభై అమ్ముతారే.
హోల్సేల్.
పైనాపిల్ బాగా మన పులివెందుల ఎక్స్పోర్ట్ వచ్చినా కూడా మన సైడ్ కూడా యాభై అమ్ముతారు, ఇక్కడ హోల్సేల్గా కూడా యాభై అమ్ముతారు. ఇదో మన వాళ్ళు కదా పులిందల్లో పులిందల్లోనే అరటి పండుతుంది, పులిందల్లోనే డజన్ యాభై ఎనభై అమ్ముతారు అట్లా ఇది కూడా.
ఆరు కేజీలు మూడు వందల రూపాయలు స్వామి. ఐదు కాయలు వచ్చినాయి.
ఓకే, thank you. ఒకసారి రోడ్డు చూపి, రోడ్డు పక్కనే పెట్టి అమ్ముతారు చూడు.
ఏ కాయలు లేదంటే.